నమస్కారం. ఈరోజు మనం andhrapradesh విద్యుత్ కొనుగోలు ఒప్పందాల గురించి కొంచెం లోతుగా చూద్దాం. గత, ప్రస్తుత ప్రభుత్వాలు చేసిన పునరుత్పాదక ఇంధన ఒప్పందాలను పోల్చే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నాటి ఒప్పందం గురించి SECI అంటే Solar Energy Corporation of India ఒక యూనిట్ పునరుత్పాదక విద్యుత్తును ₹2.49కే, అది కూడా 25 సంవత్సరాల పాటు కొనుగోలు చేయడానికి ఒప్పందం కుదిరిందని.
₹2.49 25 ఏళ్ల కాలానికి. రాష్ట్ర చరిత్రలోనే ఇది అత్యల్ప ధర అని.
అయితే దానికి భిన్నంగా ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం Axis Energy Ventures India Private లిమిటెడ్తో చేసిన ఒప్పందం గురించి యూనిట్కు 4.60 చొప్పునట. కాలపరిమితి మాత్రం అదే 25 ఏళ్లు.
4.60 అంటే జగన్ గారి ఒప్పందం ధర 2.49తో పోలిస్తే ఇది దాదాపు 85% ఎక్కువ అన్నమాట.
ఆ 2.49 ఒప్పందం టైంలో చాలా విమర్శలు. అసలు 50 పైసలకే కొనొచ్చు కదా, ఈ 25 ఏళ్ల డీల్ ఎందుకు లాంటి ప్రశ్నలు అప్పట్లో అడిగారు.
అప్పుడు 2.49కే అంతగా విమర్శించిన వాళ్ళు ఇప్పుడు ఇంత ఎక్కువ ధరకు, అంటే 4.60 రూపాయలకి, మళ్లీ అదే 25 ఏళ్ల కాలపరిమితితో ఒప్పందం జరిగినా కూడా మౌనంగా ఉన్నారు.
గుజరాత్ ప్రభుత్వం కూడా సెకీతో ఒప్పందం చేసుకుంటే అక్కడ ధర ఎక్కువ ఉంది. యూనిట్కు 3.53 నుంచి 3.58 మధ్య ఉన్న జగన్ గారి హయాంలో ఏపీకి ఇంకో వెసులుబాటు కూడా వచ్చింది. సుమారు ₹2 విలువ చేసే అంతర్రాష్ట్ర ట్రాన్స్మిషన్ సిస్టమ్ అంటే ISTS ఛార్జీల మినహాయింపు, అది కూడా లభించింది.
భౌగోళికంగా కొన్ని ప్రతికూలతలు ఉన్నప్పటికీ ఏపీ గుజరాత్ కన్నా మంచి ధరకే ఒప్పందం కుదుర్చుకుంది. మరి ఆ ISTS ఛార్జీల మినహాయింపు లాంటివి గతంలో ఉన్నప్పుడు ప్రస్తుత ఒప్పందం ధర ₹4.60 ఎందుకు ఇంత ఎక్కువగా ఉంది అని?
చంద్రబాబు నాయుడు గారి గత పాలన అంటే 2014-18 మధ్య కాలంలోని ధరలను పవన విద్యుత్తేమో ₹4.70 నుంచి ₹4.84 మధ్య, సౌర విద్యుత్ అయితే ₹4.50 నుంచి ₹6.99 మధ్య కొన్నారు.
అంటే అప్పటి ధరలతో పోల్చినా జగన్ గారి టైంలోని ₹2.49 చాలా తక్కువ.
ప్రస్తుత, గత CBN ఒప్పందాలతో పోల్చినప్పుడు జగన్ హయాంలోని ₹2.49 ఒప్పందం రాష్ట్రానికి బాగా ఆదా చేసింది.
ఎన్నికల ముందు విద్యుత్ రంగం నాశనమైపోయింది అన్న కొన్ని కథనాలకు ఇది విరుద్ధంగా ఉందని. పరిపాలన ఎవరిదైనా సరే ప్రభుత్వ ఒప్పందాలను, ముఖ్యంగా ఇలాంటి పెద్ద ఆర్థికపరమైన విషయాలను కేవలం డేటా ఆధారంగా నిష్పక్షపాతంగా చూడాలి. అప్పట్లో విమర్శించిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు?